సమస్యల వలయంలో ఎర్రబోరు పాఠశాల. పాఠశాల మొదలైనప్పటి నుండి నేటి వరకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు గైర్హాజరు.
కొత్తగూడెం జిల్లా చర్ల మండలం మారుమూల అటవీ ప్రాంతమైన ఎర్రబోరు ప్రాథమిక పాఠశాలపై అధికారుల చిన్నచూపు. గతంలో నిర్మించిన లెట్రిన్ బాత్రూములు ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో బేషన్ల నిండా చెత్తా చెదారం, వ్యర్థ పదార్థాలు పేరుకుపోయి లెట్రిన్ గొయ్యిని సైతం కుంగిపోయి విద్యార్థులకు దుర్వాసనను వెదజల్లుతోంది. అంగన్వాడీ కేంద్రంలో మరియు ప్రాథమిక పాఠశాలలో మొత్తం 73 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. శిథిలావస్థకు చేరిన లెట్రిన్ బాత్రూములను మరమ్మతులు చేపించి అధికారులు వెంటనే విద్యార్థులకు అందుబాటులో ఉండేలా చూడాలని, ఇటీవల కాలంలో ఉపాధి హామీ పనుల్లో భాగంగా చేపట్టిన మంచినీటి సరఫరా మరియు వంట షెడ్ల నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి విద్యార్థులకు అందుబాటులో ఉండేలా చూడాలని గ్రామ ప్రాంత ప్రజలు కోరుచున్నారు.
మాది ఎర్రబోరు. నేను అంగన్వాడిలో ఆయాగా పనిచేస్తున్నాను, ఎం వీరమ్మని. బాత్రూమ్లు కానీ లెట్రూమ్లు కానీ ఏం పని చేయట్లేదు. మొత్తానికి పైపులంతా విరిగిపోయినాయి. ఇక అంగన్వాడీ పిల్లలు ఉన్నారు, స్కూల్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అందరు వాగులకు బయటికి పోతున్నారు, చిన్నపిల్లలైనా పెద్దలైనా ఆడలైనా సచ్చ ఇబ్బంది అవుతుంది.
చర్ల మండలం అండి మాది ఎర్రబోరు, ఇరప సరసరావు అండి. మాకు బాత్రూములు మొత్తం పగిలిపోయినాయండి. మొత్తం పాఠశాలలో పిల్లలకి బయటికి పోవాలన్నా బాత్రూమ్కి పోవాలన్నా ఇబ్బంది అవుతుందండి. మాకు కొత్తగా బాత్రూమ్ అక్కడ కావాలండి.